ప్రతి మనిషిలో ఒక TALENT ఉంటుంది. అంటే ప్రతి మనిషి వాళ్లకు తెలియకుండానే ఇతరుల జీవితాన్ని ప్రభావితం చేస్తున్నారు. అంటే ఇతరుల జీవితాన్ని మారుస్తున్నారనమాట. మీకు తెలియకుండానే ఇతరుల జీవితాన్ని ఎలా మారుస్తున్నారు? అసలు మీలో TALENT ఎలా తెలుసుకోవచ్చు? ఎస్, నేను ఒక స్టోరీ చెప్తాను. ఒక మహిళ రెండు కుండలను తీసుకొని నది తీరానికి వెళ్ళేదన్నమాట. ఒక కుండ ఏమో చాలా మంచిగా ఉంది, మరొక కుండకి చిన్న చిల్లు ఉంది, అంటే కొంచెం పగిలిపోయి ఉందన్నమాట. సో ఆ రెండిట్లో నీళ్లు తీసుకొని ఇంటి వరకు వెళ్ళేది. నది దగ్గర నుంచి ఇంటి వరకు ఎంత డిస్టెన్స్ ఉంది? 15 minutes distance ఉందన్నమాట. సో తను అలా తీసుకెళ్లే దారిలోనే ఈ చిల్లు ఉన్న కుండ ఉంది కదండి, సగం నీళ్లు కిందే పోయేది. సో ఇంటికి వెళ్ళేసరికి సగం నీళ్లు మాత్రమే ఉండేదన్నమాట ఆ కుండలో. మిగతా కుండలో మాత్రం పూర్తిగా నీళ్లు ఉండేది. అయితే ఈ చిల్లు ఉన్న కుండ బాధపడుతూ ఆ మహిళ దగ్గరికి వెళ్ళి, నేను అసలు పనికిరాను, నా అవసరం ఏంటి నీకు, నన్ను పూర్తిగా పగలగొట్టేయచ్చు కదా, ఎందుకు ఉపయోగించుకుంటున్నావు, నాకు అర్థం కావట్లేదు అని అడిగింది. అప్పుడు ఆ మహిళ, నీకు విషయం తెలుసా, మంచిగా ఉన్న కుండ కంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను పగలగొట్టలేను అంటది. అవునా, నేనంటే నీకెందుకంత ఇష్టం అని అడిగిద్ది. ఎందుకంటే ఆ మంచిగా ఉన్న కుండ నా దాహాన్ని మాత్రమే తీరుస్తుంది, నువ్వు మాత్రం ఎంతోమంది దాహాన్ని తీరుస్తున్నావని తెలుసా నీకు అని అనిద్ది. అదెలా అని అడిగితే, నది నుంచి ఇంటికి వచ్చే దారిలో ఎన్నో చీమలున్నాయి, ఎన్నో చెట్లున్నాయి, నీకు చిల్లు ఉండడం వల్ల నువ్వు వాటన్నిటి దాహాన్ని తీరుస్తున్నావు తెలుసా నీకు అని అనిద్ది. అప్పుడు ఆ కుండ ఆనందంతో తను అర్థం చేసుకునిద్దనమాట. అవునా, నాకు తెలియకుండా నేను ఇంతమందికి ఉపయోగపడుతున్నానా, అసలు నేను పనికిరాను, నేను ఎవరికీ ఉపయోగపడను కదా అని నేను బాధపడుతూ ఉండేదాన్ని, కానీ నాకు తెలియకుండానే ఇంతమందికి ఉపయోగపడుతున్నానన్నమాట అని ఆనందంతో ఆ కుండకి ఉన్న చిల్లు ఆ కుండ యొక్క ప్రత్యేకతగా మారిందనమాట. సో నేనేం చెప్తున్నానంటే, మీలో కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది, మీరు గుర్తించాలే కానీ అది మీ జీవితాన్ని మారుస్తుంది. మరి అది ఎలా తెలుసుకోవచ్చు?